నమస్తే, S R seven TV news కి స్వాగతం. పాఠశాల విలీనాన్ని వ్యతిరేకిస్తూ ఎస్ ఎఫ్ ఐ విద్యార్థుల బృందం ధర్నా. మండల కేంద్రంలోని గాంధీ విగ్రహ కూడలి వద్ద ఎస్ ఎఫ్ ఐ నాయకుడు మురళి ఆధ్వర్యంలో పాఠశాల విలీనాన్ని వ్యతిరేకిస్తూ ఎస్ ఎఫ్ ఐ విద్యార్థుల బృందం ధర్నా నిర్వహించి పాఠశాల విలీనం వద్ద పాత విధానమే ముద్దు అన్నారు. సత్యవేడు మండల కేంద్రంలో సోమవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక ఇంటర్మీడియట్ కళాశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ ఎఫ్ ఐ నాయకుడు మురళి మాట్లాడుతూ మోడల్ స్కూల్ విధానంలో విద్యార్థులకు పాఠశాల దూరం అవుతుంది అన్నారు. డ్రాపౌట్లు పెరిగి మరలా బలహీన వర్గాల విద్యకు దూరమయ్యే అవకాశం ఉంది అన్నారు. కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ జీవోను వెంటనే రద్దు చేయాలని కోరారు. దీన్ని అనుసరించి విద్యా వ్యవస్థలో ప్రభుత్వం చేపడుతున్న పాఠశాల విలీనాన్ని వ్యతిరేకిస్తూ నినాదించారు. అనంతరం జీవో ప్రజలను కాల్చి నిరసన వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ఎస్ ఎఫ్ ఐ విద్యార్థి నాయకులు సుధా, తేజస్విని, అనిల్, రేణుక, మధు, ప్రదీప్, రాజా, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
వరకు జీవోను రద్దు చేసేంత వరకు, జీవోను రద్దు చేసేంత వరకు, జీవోను రద్దు చేసేంత వరకు. ప్రజలారా, ఈ కూటమి ప్రభుత్వం మొన్న తెచ్చిన జీవోను విద్యార్థుల సమస్యలు తెలుసుకోకుండా విద్యార్థుల తల్లిదండ్రులు ఆ ఎస్ఎంసీ కమిటీ వాళ్ళే గురుకుల పాఠశాల కానీ స్కూల్లో కానీ ఏ ప్రజానీకం కానీ ఏ ప్రజాస్వామ్యం కానీ పోకుండా ఈ జీవోను తేవడం జరిగింది. ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒకప్పుడు విద్యార్థులతో భేటీ అయ్యి ఆ విద్యార్థుల సమస్య తెలుసుకుని అనేక విధాలుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ జీవోను వదిలి చాలా విద్యార్థులకు చాలా సమస్యలున్నా ఈ సమస్యలు ఎవరు తెలుసుకోకూడదని, ఎవరు స్కూల్ దగ్గర వెళ్ళకూడదని ఈ జీవోను తేవడం జరిగింది. కావున కూటమి ప్రభుత్వం వారు ఈ జీవోను వెంటనే వెంటనే రద్దు చేసి విద్యార్థులకు సరైన క్రమంలో సరైన మార్గంలో మంచి విద్య విద్య అందించేటట్టుగా చేయాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈ జీవో మోడల్ స్కూల్ వ్యవస్థను విలీనం చేయడానికి తెచ్చినటువంటి జీవోను ఈ కూటమి ప్రభుత్వం వెంటనే దీనిని రద్దు చేయాలని ఎస్ ఎఫ్ ఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
అమ్మా చూడండి అమ్మా.
பத்த வைக்கிறதுக்கு ஆறு நாள் ஆகும் போல. அந்த பத்த வைக்கிறதுக்கு கூட ஆறு ஆறு நாள் ஆகும் போல.
ஸ்லோ ஸ்லோ அப்படியே பார்த்து. வாவ், நல்லா பார்த்துக்கண்ணா சைக்கிளில். ஓகே ஓகே అది.